భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని 1వ వార్డు మాజీ కౌన్సిలర్ కటకం పద్మావతి ఆధ్వర్యంలో చలో వరంగల్ రజతోత్సవ సభకు పెడుతున్న క్రమంలో 1వ వార్డు, 2వ వార్డు BRS శ్రేణుల ఆధ్వర్యంలో నూతన BRS గద్దెను ఏర్పాటు చేసి BRS party జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, గ్రంథాలయ సంస్థల మాజీ చైర్మన్ దిండిగల రాజేందర్ ఆదేశాల మేరకు వారి సూచనలతో చలో వరంగల్ రజతోత్సవ సభ జయప్రదానికై 1వ వార్డు, 2వ వార్డు నుండి 40 మంది BRS కార్యకర్తలు బస్సులో వెళుతున్నామని, అనేక మంది అభిమానులు మేం వస్తాం మేం వస్తామని స్వచ్ఛందంగా ఎంతో ఉత్సాహంతో ముందుకు వస్తున్నారని స్వచ్ఛందంగా తరలివస్తున్న BRS శ్రేణులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రస్తుత ప్రభుత్వ పాలనలో ప్రజలు విసిగిపోయారని, ప్రజలు BRS పాలన కొరకు ఎదురు చూస్తున్నారని, తప్పకుండా రాబోయేది BRS ప్రభుత్వమేనని వారన్నారు. ఈ కార్యక్రమంలో 1వ వార్డు, 2వ వార్డు BRS party ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఎంతో ఉత్సాహంతో చలో వరంగల్ రజతోత్సవ సభకు బస్సులో బయలుదేరారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం.
ఏం లేదు నాన్న,
నాయకత్వం కేటీఆర్
గారి నాయకత్వం. వరంగల్ బహిరంగ సభని జయప్రదం చేయండి. వరంగల్ బహిరంగ సభని కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం.
ఒక చిన్న వాయిస్ ఇద్దు రాక.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం, రవిచంద్ర గారి నాయకత్వం, రవిచంద్ర గారి నాయకత్వం, కేటీ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం. ఏదైతే వరంగల్లో బహిరంగ సభ కేసీఆర్ది జరుగుతుందో, ఈరోజు ఫస్ట్ వార్డు, సెకండ్ వార్డు నుంచి మేమందరం కలిసి 40 మంది ఈరోజు బయలుదేరుతున్నాం. ఫస్ట్ వార్డు, సెకండ్ వార్డు నుంచి మాకు ఒక బస్సు ఇచ్చారు, 40 సీట్ల బస్సు ఇచ్చారు. అందులో మేము 2 వార్డులు కలిపి స్వచ్ఛందంగా అందరూ పిలవగానే ప్రతి ఒక్కరూ నేను వస్తాను, నేను వస్తాను అందరు రావడం జరుగుతుంది. మరి అందరినీ తీసుకొని ఈరోజు మేము చలో వరంగల్ అని వరంగల్కి బయలుదేరుతున్నాము. మరి BRS party అంటే రాబోయే రోజులలో అధికారం 15 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. మరి ఆ 15 సంవత్సరంలో ఇప్పుడున్న ప్రజలైతే అసలు ఆగట్లేదు. ఎప్పుడు అభివృద్ధి మనకు కుంటుపడుతుంది కాబట్టి ఎప్పుడు BRS పార్టీ మాకు ప్రభుత్వం వస్తుందని అందరూ ఆలోచించుకుంటూ మమ్మల్ని ముందుకు నడుపుతూ ఉన్నారు. మరి BRS పార్టీకి మేము ఇక్కడి నుంచి అందరం తరలిపోవడం కూడా జరుగుతుంది. మరి మాకు కూడా అందరు కూడా సహకరిస్తున్నారు, మేము వస్తాం మేము వస్తామని అందరు కూడా సహకరిస్తున్నారు. మరి ఇక్కడ నుంచి మేము కూడా అందరం కలిసిపోవడం జరుగుతుంది. మరి హరిప్రియ నాయకత్వంలో, రాజేంద్ర నాయకత్వంలో, ఇంకా ఉన్న పెద్దలు పూజలు అందరి నాయకత్వంలో, మరి రవిచంద్ర గారి నాయకత్వంలో మేము అందరం కలిసి ఇక్కడ ఇల్లందులో పార్టీ నుంచి మేము పనిచేయడం కూడా జరుగుతున్నది. మరి వాళ్ళందరికీ వాళ్ళు ఏ సమస్య చెప్పినా కూడా వాళ్ళ వాళ్ళ మాటకు మేము కట్టుబడి మేము అందరం ఉంటామని మేము అందరం కోరుకుంటున్నాం. ఇంకా నాతో పాటు ఫస్ట్ వార్డు నుంచి రఘువీరారెడ్డి గారు, సతీష్ గారు, అంటే ఫస్ట్ సెకండ్ రెండు కలుపుకొని పెద్దలు పూజలు అందరూ ఉన్నారు. ఇందులో తమ్ముళ్ళు, నాతోటి తమ్ముళ్ళు, బాబాయిలు, చిన్నారులు అందరూ నాకు అందరూ సహకరించడం కూడా జరుగుతుంది. ఇంకా మరి ఇక్కడ ఉన్న మహిళలు కూడా అందరూ ఇంకా చాలామంది వస్తామని మాకు ఎంతోమంది అడగడం జరిగింది. కానీ మాకు ఇచ్చింది పర్మిషన్ వార్డుకి 20 మంది అనే చెప్పారు. ఆ 20 మందికి మాకు 40 సీట్లే ఇవ్వడం జరిగింది. మరి ఆ 40 సీట్ల వరకే మేము తీసుకొని పోవడం జరుగుతుంది. వరంగల్ దగ్గరలో లేదు కాబట్టి మేము వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. కాబట్టి ఆ 40 మందినే మేము తీసుకొని పోతున్నాం. తమ్ముళ్ళు మాకు అందరూ ఇక్కడ ఉన్న తమ్ముళ్ళు, సోదరులు, చెల్లెళ్ళు, బాబాయిలు అందరూ మాకు మంచి సహకరించి మనం ముందుకు పోదాం పదా, మన కేసీఆర్ ప్రభుత్వం రావాలి, రాబోయే రోజుల్లో మనకు అభివృద్ధి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కేసీఆర్ ప్రభుత్వం వచ్చి తీరాలని మనకు అందరూ మాకు సహకరించి ముందుకు నడవడం జరుగుతుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.